Bhadradri Kothagudem జిల్లా ఇల్లందులో కమ్మ వన సమారాధన మహోత్సవ ఘనంగా నిర్వహించారు. ఇల్లందు నుండి KHAMMAM వెళ్లే ప్రధాన రహదారి లలితాపురం వద్ద మామిడి తోటలో ఆదివారం నిర్వహించారు. ఆటపాటలతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాళూరి పంచాక్షర్య, ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వర్లు, భద్రాచలం, మణుగూరు, పాల్వంచ పట్టణాలకు చెందిన కమ్మ సంఘం అధ్యక్షులు పాల్గొన్నారు.
భద్రాచలం కమ్మ సంఘం గౌరవ అధ్యక్షులు శ్రీ తాళూరు పంచేశ్వర గారికి, అలాగే ఇక్కడ ఇల్లెందు పట్టణ మున్సిపాలిటీ ప్రథమ పౌరులైనటువంటి డి వెంకటేశ్వర గారికి, దొమ్మలపాటి వెంకటేశ్వర గారికి, అలాగే కోటేశ్వర గారికి, ఇంకా అక్కడ కమ్మ సంఘం అధ్యక్షులుగా ఉన్నటువంటి రవీంద్ర గారికి, సార్ అందరికి కూడా వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక మీద ఉన్న అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. KHAMMAM సంఘం మీటింగ్ అంటే మేము ఎక్కడున్నా కూడా అటెండ్ అవటానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. ఎందుకంటే భద్రాచలంలో అన్ని సంఘాలు ఉన్నాయి, ఒక్క కమ్మ సంఘం అనేది లేక ఈ లాస్ట్ 2 ఏళ్ల నుంచి అక్కడ మొబలైజ్ చేయడం జరిగింది. గోదావరి ఒడ్డున కమ్మ సంఘం అక్కడ పెట్టాలనే ఒక దృక్పథంతో తాళూరు పంచేశ్వర గారిని, వారి పిల్లల్ని అక్కడ భద్రాచలం ఉన్నటువంటి కమ్మ సంఘం అందరూ కూడా కలిసి ముందుకు రావాలని పంచేశ్వర గారిని అధ్యక్షులుగా పెట్టి నడిపించాలని కోరుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా భద్రాచలం
మనం ఏ మంచి కార్యక్రమాన్ని ప్రారంభించినా జ్యోతి ప్రజ్వలనతో పాటు ఎవరైనా ముందుకెడితే మిగతా వారు సహకరిస్తారు. కానీ మనవాళ్ళలో ఎవరైనా ముందుకెడితే సహకరించకపోయినా అడ్డంకులు కల్పిస్తారు. ఈ అనైతికమైన విషయాన్ని మన వారంతా ఆలోచించమని మనవి చేస్తూ ఈ ధోరణి మారి మనమంతా ఈర్ష్య అసూయాలు విడనాడి కలిసికట్టు నిర్ణయాలతో వన సామాన్యుల సాక్షిగా ముందుకు సాగుదాం. అదేవిధంగా ఆహ్వానితులై విచ్చేసిన పెద్దల సమక్షంలో వనబాధలను జయప్రదం చేయుటకు విచ్చేసిన వారందరికీ ఈ కార్యక్రమాన్ని నిర్వాహకుల తరపున శుభాభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన మహిళా సోదరిమణులంతా సౌభాగ్యవతులై పసుపు కుంకుమలతో కళకళలాడుతూ ఉండే విధంగా వనదేవతల పాటు వారి అనుభవత అనుగ్రహం నిండుగా ఉండాలని ఇక్కడికి విచ్చేసిన అందరి తరఫున, ఈ కార్యక్రమం నిర్వాహకుల తరఫున, పెద్దలందరి తరఫున శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ మరొక్కసారి అవకాశం ఇస్తే కమ్మవారి చరిత్ర, కమ్మవారి గొప్పతనం, కమ్మవారిలో ఎవరు గొప్పవారు అనే అంశాన్ని గురించి మా పెద్దలు మాట్లాడిన తర్వాత అవకాశాన్ని బట్టి మధ్యలో మళ్ళీ 2 నిమిషాలు మాట్లాడే అవకాశం వస్తుందని భావిస్తూ ముగిస్తున్నాను.
సోదరులు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం కూడా ఐక్యంగా ఉండి మన సంఘం యొక్క బలోపేతానికి ముందుండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నటువంటి ప్రతి ఒక్క సంఘ సభ్యులకి, పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
మన సంఘం యొక్క క్షేమాన్ని అనునిత్యం కోరుకునేటటువంటి మీరు మన సంఘ పురోభివృద్ధికి గతంలో లాగానే మునుముందు కూడా మీ సహాయ సహకారాలు అలాగే అందాలని చెప్పేసి ఆశిస్తున్నాం. మీకు మన సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.